ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితి దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు చూడలే. భారత రాజ్యాంగం అద్భుతమైనటువంటి రాజ్యాంగం అని ప్రపంచం మొత్తం కొనియాడుతుంటే, ప్రజాస్వామ్య దేశం అని భారతదేశాన్ని కొనియాడుతుంటే, బక్కా జడ్సన్ లాంటి వాళ్ళు, అశోక్ లాంటి వాళ్ళు, మోతిలాల్ గారు లాంటి వాళ్ళు దీక్షలు చేసే పరిస్థితికి వచ్చినా పట్టించుకోకుండా గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వాలను నేను ఎన్నడూ చూడలే, ఎన్నడూ వినలే. ఏ చరిత్ర చూడండి, ఉద్యమాలు చేసినప్పుడు 2 రోజులు 3 రోజులు చూసి ప్రాణం పోతుందన్న దానికి కూడా పట్టించుకొని ప్రభుత్వాన్ని ఇప్పుడు చూస్తున్నా. 2-3 రోజులు గతంలో మేము దీక్షలు ధర్నాలు చేస్తే మమ్మల్ని పోలీసులే ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి మీ సమస్య ఏందో చెప్పండి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇప్పించి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేసినటువంటి ప్రభుత్వాలను చూసినాం. ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ 2 రోజులు కూర్చుంటే ప్రధానమంత్రికి అపాయింట్మెంట్ ఇప్పించి వీళ్ళ సమస్య ఏందో వినండి అని చూసిన రోజులు ఉన్నాం ఇదే దేశంలో. కానీ ఇంత దారుణం, మోతిలాల్ నాయక్ గారి దీక్ష, అశోక్ గారి దీక్ష, బక్కా జడ్సన్ గారి దీక్ష, ప్రాణం పోతుందంటే కూడా వదిలేసినారు. ఇంత అన్యాయం అండి ఇది. అంటే ఏం సాధిద్దామని, ఏం చేసుకోలేరు, మేము మొండిగా ఉన్నాం, మేము పట్టించుకోం, ఇది అమ్మి భావన. ఇది కరెక్టేనా? ప్రజాస్వామ్యంలో మీరు గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పనేనా ఇది? ఒక పరిపాలన దక్షుడుగా నిలవాలనుకుంటున్నారా, లేదా ఒక హిట్లర్ లాగా ఉండిపోవాలనుకుంటున్నారా? ఏ ఉద్దేశం, ఏ ఆశల మీద మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు? ఏ ఆశలతోటి మీరు ముఖ్యమంత్రి అయినారు? ఎవరి ఆశల మీద మీరు కాళ్ళు పెట్టి వాళ్ళ భుజాల మీద మీరు నిలబడ్డారు? మర్చిపోయినారా? ఎందుకు బెర్రగీసుకొని మీరు ఒకవైపు రేవంత్ రెడ్డి మీరు కొట్లాడుకుందాం మీరా నేనా అని ఎందుకు జిజ్జుపడుతున్నావు? ముఖ్యమంత్రి అంటే ఏంది? ముఖ్యమంత్రి అంటే పదవి, ప్రధానమంత్రి అంటే పదవి, ఒక గొప్ప దేవునితో పోల్చే పదవులు అవి. ప్రజాస్వామ్య దేశంలో నువ్వు చేయగలిగే ఎవరికైనా ఆపద ఉంటే ఆ ఆపద నుంచి బయటపడేసే శక్తి పరిపాలన దక్షుడిగా ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి ఉండే పోస్టు. అంత పోస్టులకు వచ్చి ఒక రౌడీలాగా, నియంతలాగా, గుండాలాగా వ్యవహరిస్తామంటే కుదురుతుందా? ఎక్కడిది ఇది? ఏం డెమోక్రసీ? ఏ రాజ్యాంగాన్ని అమలు చేద్దాం అనుకుంటున్నారు? మీ భారత రాజ్యాంగాన్ని బుక్కు పట్టుకొని రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేస్తానికి చూపించిండే. ఏ రాజ్యాంగాన్ని నువ్వు పాటిస్తున్నావు అంటున్నా నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని ఈ రకంగా అవమానిస్తావా? ఇలా అమరణ నిరాహార దీక్ష చేస్తున్న వ్యక్తులను కాదు అవమానిస్తున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం భావస్వేచ్ఛను ప్రొటెస్ట్ చేసే అధికారాన్ని నువ్వు హరిస్తున్నానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ కుట్ర వల్ల నువ్వేం సక్సెస్ అయినా నువ్వు ఆనందపడుతుండొచ్చు, నీ చుట్టూ వాళ్ళు భజన చేస్తుండొచ్చు. అయ్యా అన్న మస్తు కొట్టినాం, అయ్యా అన్న మస్తు ఎక్కడిదక్కడ కట్టడి చేసినాం, ధర్నా చేస్తే అరెస్టు చేసినాం, సక్సెస్ కాలేదు, మనమే సక్సెస్. సక్సెస్ అనేది ధర్నా జరిగి సక్సెస్ అయిందా, పోలీస్ స్టేషన్లో నిండుగా పోలీస్ స్టేషన్ నిండినాయా అనేది ఒక రకంగా అయితే, సక్సెస్ అనేది ఒక అంశం నువ్వు అడ్రస్ చేసి నిజంగా విద్యార్థులు యువకులు అడుగుతున్నటువంటి డిమాండ్ న్యాయమైందా కాదా, ఒకవేళ న్యాయమైంది అంటే నువ్వు చేయాల్సినటువంటి అవకాశం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి కదా. నువ్వు ముందుకు పోవడం వల్ల నువ్వు ప్రజల్లో ఈ సమాజంలో పల్సనవుతున్నావు, అది మర్చిపోతున్నావు. నువ్వు మొండిగా ఉంటున్నా అనేది ఈ విద్యార్థుల మీద కాదు నీ కక్ష సాధింపు, రాజకీయాలు చేసుకో.
ఎవరు కూడా గుండాలు రౌడీలను పెట్టుకొని ఇక్కడ ఉద్యమాలు చేయట్లే. జర్నలిజంలో దాడి చేయించినావు, ప్రజాస్వామ్యంలో ప్రజా స్వేచ్ఛను, భావస్వేచ్ఛను హరిస్తానికి జర్నలిస్టుల మీద దాడి చేయించినావు, విద్యార్థుల మీద దాడి చేయిస్తున్నావు, పోలీసుల కేసులు పెట్టిస్తున్నావు, లాఠీ దెబ్బలు కొట్టిస్తున్నావు. ఇది ఏ మాటకి కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు, ఇందిరాగాంధీ, సోనియా, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చినావు, ఈ యువకులకు 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ అన్నావు, మన్ను మశానం మొత్తం అన్నావు, వాళ్ళ నోట్లో మట్టుకోవటం పెద్ద ఆశను కట్టించినావు నువ్వు, ఆశను మొత్తం ఇట్లా పెంచి పోషించినావు. ఇలా అడి ఆశలు చేయకు, కనీసం కూర్చొని సంప్రదించి నీ చేతనైతుంది, చేత కావట్లేదు, చేతనైతే నువ్వు చేయి, చేత కావట్లేదు చేత కావట్లేదు చెప్పు పిల్లలకు. కానీ ఆగం చేయకు. రోడ్ల మీద పాపం వాళ్ళకు గ్రామాల నుంచి వేల రూపాయలు పెట్టుకొని ఇక్కడ చదువుతూ ఉన్నారు, వాళ్ళని ఆగం చేయొద్దని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఇది నిర్బంధానికి నువ్వు చేస్తున్న అణిచివేతకు నీకు సంతోషం అనిపిస్తుంది తాత్కాలికంగా, కానీ భవిష్యత్ చరిత్రలో ఒక దరిద్రమైనటువంటి